Hi DSC aspirants, welcome to my channel Zero Hour Telugu. DSC final key కోసం ఈరోజు పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు ఒక శుభవార్తనే. అంటే ఫైనల్ కీ ఈరోజు రాత్రికి లేదా వీలైతే రేపు ఉదయమే రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యాశాఖని అప్డేట్ ఇచ్చింది మనము. ముఖ్యంగా ఈనాడు ప్రతిభలో ఒక వార్త అనేటువంటిది మనకు రాయడం జరిగింది ఈనాడు ప్రతిభ వెబ్సైట్లో. ఒక్కసారి ఆ వార్తను మనము చూద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, ఈనాడు ప్రతిభలో రాసినటువంటి వార్తను ఒకసారి చూసినట్టయితే, డీఎస్సీ ఫైనల్కి డీఎస్సీ ఫలితాల వెల్లడికి రంగం సిద్ధం, అతి త్వరలో మెరిట్ జాబితా అనే టైటిల్తోని ఈనాడు ప్రతిభలో మనకు వార్త రావడం జరిగింది. దీని యొక్క సారాంశాన్ని మనము చూసినట్టయితే ఒక్కసారి, తెలంగాణ ఉపాధ్యాయ నియామక పరీక్ష 2024 రాసి తుదికి ఫలితాలు ఎప్పుడు విడుదల అవుతాయని ఎదురుచూస్తున్న అభ్యర్థులకు తీపి కబురు. తెలంగాణ డీఎస్సీ రాత పరీక్ష ఫలితాలను త్వరలోనే విడుదల చేసేందుకు విద్యాశాఖ చర్యలు చేపట్టింది. అంటే మనం గత వీడియోలోనూ చెప్పుకున్నాము, ఎట్టి పరిస్థితుల్లోనే తొందరగా ఫలితాలు వస్తాయి. ఫైనల్కి లేట్ అయినా కూడా ఫలితాలు, తుది ఫలితాలు 1:3 అనేటువంటిది సెప్టెంబర్ 5వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లో ఉపాధ్యాయ దినోత్సవం రోజు తుది ఫలితాలను విడుదల చేసేందుకు విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈనాడు ప్రతిభలో రాసినటువంటి వార్త ప్రకారం టెట్ మార్కులు, డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులను కలిపి 1:3 ప్రకారం, అంటే కేటగిరీల వైజ్గా పోస్టుల వైజ్గా 1:3 ప్రకారం మెరిట్ జాబితాను విడుదల చేసి జిల్లాలో ఉండేటువంటి డిస్టిక్ సెలక్షన్ కమిటీ, అంటే కలెక్టర్ చైర్మన్గా ఉండేటువంటి డిస్టిక్ సెలక్షన్ కమిటీకి పంపిస్తే వాళ్ళు తుది అంటే 1:3 నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి 1:1 అనేది డీఎస్సీ అంటే డిస్టిక్ సెలక్షన్ కమిటీ ఎంపిక చేస్తుంది. అంటే రాష్ట్ర విద్యాశాఖ కేవలం మెరిట్ లిస్ట్ను ప్రకటించి 1:3 జాబితా మాత్రమే జిల్లాలకు పంపిస్తే 1:1 జాబితా ఎంపిక చేసేది మాత్రం జిల్లాలో ఉండేటువంటి జిల్లా ఎంపిక కమిటీ 1:1 అంటే తుది నియామకాలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులకు ఇది ఒక మంచి శుభవార్తని చెప్పొచ్చు. ఓకే, ఫైనల్కి కొద్దిగా లేట్గా వచ్చు కానీ తుది ఫలితాలు మాత్రం సెప్టెంబర్ 5వ తారీఖు రావడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా 100కు 100% వస్తాయని నేను నమ్ముతున్నాను నాకున్న సమాచారం ప్రకారం. కాబట్టి ఎవరు కూడా ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అక్టోబర్ దసరా వరకు కొత్త ఉపాధ్యాయులు పాఠశాలల్లో నియామకం కావడం జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు అనేటువంటిది కొద్దిగా ప్రామాణికం. ఈనాడులో వార్త వస్తే దాని ప్రకారమే విద్యాశాఖలో ఖచ్చితంగా అప్డేట్ ఉంటానే ఈనాడులో రాస్తారు కాబట్టి దీన్ని మనం ప్రామాణికంగానే తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం.
ఫైనల్ కీ అనేటువంటిది ఈరోజు రాత్రికి లేదా రేపు ఉదయం మా వర్కింగ్ అవర్స్లో విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఫైనల్ కీలో 1 లేదా 2 మార్కులు పెరగవచ్చు లేదా తగ్గొచ్చు. ఇక cutoff గురించి అయితే ఆ తర్వాతనే మనం చెప్పుకుంటాము. ఫైనల్ కీ అనేటువంటిదే ప్రామాణికం కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, స్టేబుల్గా ఉండండి. సెప్టెంబర్ 5 తారీఖు రోజు ఖచ్చితంగా తుది ఫలితాలు విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. Okay, thank you, thank you friends, thank you for watching.